ఈ లోకంలో ఎన్ని తంత్రములు కల్పించుకున్నప్పటికీ చివరికి శాశ్వతమైనది ప్రభు యొక్క ఘనమైన సూచక క్రియ మాత్రమే. చూడండి, మోషే అహరోను ఇద్దరు ఫరో ఎదుట నిలిచారు. ఫరో ఏదో ఒక కార్యాన్ని, ఒక సూచక్రియ చేయమంటున్నాడు. అప్పుడు మోషే తన సహోదరుడైన అహరోనుతో చెప్తున్నాడు, నీ చేతిలో కర్ర నేల మీద వేయి అన్నాడు. వేయగానే ఆ కర్ర పామయ్యింది. అయితే ఫరో కూడా తన దగ్గరున్న మంత్రజ్ఞుల్ని పిలిచాడు. వారును తమ కర్రలు క్రింద వేస్తే అవి కూడా పాములయ్యాయి. ఏంటంట మీలో ఉన్న గొప్ప ఏంటి? మీ దేవుడు చేసినవి మా యొక్క మంత్రాల వలన కూడా జరుగుతుంది కదా అని ఒకవేళ భావించి ఉండవచ్చు. అయితే వింతైన అనుభవం ఏంటంటే, అహరోను చేతి కర్ర పామైంది కదా, ఆ పాము మంత్రజ్ఞుల యొక్క పాములన్నిటినీ కూడాను మృంగివేసింది. సోదరులారా, ఇది ఎంత ఉన్నతమైన ఘనమైన కార్యమో మీరు ఆలోచన చేయండి. దేవుని యొక్క శక్తి ముందు ఈ మంత్రశక్తులు, ఈ లోక సంబంధమైన సాతాను శక్తులు, సాతాను యొక్క తంత్రములు ఏవి కూడాను నిలువ నేరవు అనే సత్యాన్ని గమనించండి. అయితే ప్రభు మనకు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన సూచక క్రియ ఏంటో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి శరీరధారిగా జీవించి ఆయన చనిపోయి మూడవ దినాన తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణుడై వెళ్ళాడు. తిరిగి రాబోతూ ఉన్నాడు తన యందు భయభక్తులు కలిగిన వారిని తీసుకెళ్ళడానికి. ఇది ఎంతో గొప్ప సూచక క్రియ కనుక మన ప్రభువునందు మనకు అనుగ్రహించిన ఈ సూచక క్రియ శాశ్వతమైంది. ఈ లోకములో, రాబో లోకములో కూడా దేవుని యొక్క పిల్లలకు బలమును, శక్తిని, అత్యున్నతమైన స్థానాన్ని అనుగ్రహిస్తుంది. మనకు దేవుడు అనుగ్రహించిన గొప్ప సూచక క్రియ ప్రభు అయిన క్రీస్తు యేసు ఆయన శిలువ మరణము, పునరుత్థానము. ఇంత గొప్ప సూచక క్రియను విశ్వసించిన వారందరూ కూడా నిత్య జీవం పొందటానికి తండ్రి అనుమతినిచ్చాడు. కనుక అలాంటి ఘనమైన కార్యముల యందు మనస్సు పెట్టి భక్తులు చేసిన క్రియలు మనం చదువుకొని విశ్వసించటానికే, కానీ ప్రభు అయిన దేవుని యొక్క ప్రియకుమారుడైన క్రీస్తు ద్వారా అనుగ్రహించిన సూచక క్రియ ఇది నిత్య జీవానికి అని తెలుసుకొని క్రీస్తునందు విశ్వాసం ఉంచి సాగిపోదాం.